అందరికీ నమస్కారం. కేవలం మూడు రోజుల్లోనే నా జుట్టు మోకాళ్ల వరకు పెరిగిపోయింది మెంతులతో. నమ్మకం కలగకపోతే ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఎలా పెరిగిందో లైవ్ ప్రూఫ్స్తో చూపిస్తాను. నేను మాత్రమే కాదు, నా కొందరు వీక్షకులు కూడా ఈ పద్ధతి పాటించారు. వారి జుట్టు చూస్తే మీకే అర్థమవుతుంది. మెంతుల ఒక ప్రత్యేక విధానం వారు నా చెప్పినట్టు అనుసరించారు. బట్టతల సమస్య పోయింది. జుట్టు పొడవు ఒక్కసారిగా పెరిగిపోయింది. జుట్టు పెరుగుదల ఇంత వేగంగా జరుగుతుందంటే వారు ఫీడ్బ్యాక్ ఇచ్చారు. మీ జుట్టుపై కూడా ఇదే ప్రభావం చూపగలదు. మూడు రోజుల్లో జుట్టు పొడవు పెంచాలంటే ఈ రెమెడీ మీకోసమే. చిన్నపిల్లలకు ఏ రెమెడీ అయినా అప్లై చేయడం సులువు కాదు. తల్లిదండ్రులు అనుమతించరు. కానీ ఇది శతశాతం ప్రభావవంతం. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. ఏ వయస్సు వారైనా ఉపయోగించవచ్చు. జుట్టుకు అత్యంత ఉపయోగకరం. ఈ రెమెడీని ఎలా తయారు చేయాలి, ఎలా అప్లై చేయాలి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఇవన్నీ జాగ్రత్తగా అర్థం చేసుకోండి. అప్పుడే మూడు రోజుల్లో మీ జుట్టు పొడవు ఒక్కసారిగా పెరుగుతుంది. నేను చెప్పే ప్రతి విషయాన్ని శ్రద్ధగా వినండి. నా జుట్టుపై, నా వీక్షకుల జుట్టుపై చూపిన ప్రభావాన్ని మీ జుట్టుపై కూడా చూడాలని నా ఆశ. తదుపరి వీడియోలో మీ ఫోటోలు షేర్ చేయాలని కోరుకుంటున్నాను. కాబట్టి ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఇందుకోసం మనకు మెంతులు కావాలి. మెంతులు జుట్టును సహజంగా కండిషన్ చేస్తాయి, గాజులాగా మెరిసేలా చేస్తాయి. దీనిని మందపాటి దిగువ ఉన్న స్టీలు పాత్రలో తయారు చేస్తాం. ఒకటి నుంచి డే టీ స్పూన్ మెంతులు మాత్రమే సరిపోతాయి, ఎక్కువ అవసరం లేదు. ఈ మెంతులను నేను ఎప్పుడు వద్దనే ఉంచుతాను. ఎంతో లాభదాయకం. అమైనో ఆమ్లాలు, నికోటినిక్ ఆమ్లం ఉండటం వల్ల జుట్టు త్వరగా పెరుగుతుంది. వేగవంతమైన జుట్టు పెరుగుదలకు మెంతులు రామబాణం. జుట్టు పెరగని వారికి కూడా పొడవు పెంచుతాయి. మొదటి ఉపయోగంలోనే రాత్రిపూట ప్రభావం కనిపిస్తుంది. జుట్టు పొడవు తక్కువగా ఉంటే ఒక టీ స్పూన్ సరిపోతుంది. నా జుట్టు పొడవు ఎక్కువ కాబట్టి డే టీ స్పూన్ తీసుకుంటాను. స్కాల్ప్ను బలోపేతం చేసి జుట్టు రాలడాన్ని ఆపుతుంది. అత్యధిక జుట్టు రాలికి ఒక ఉల్లిపాయ కూడా జోడిస్తాము. నేను ఎప్పుడు ఉల్లిపాయ జోడిస్తాను. సల్ఫర్ ఉండటం వల్ల కెరటిన్ నిర్వహణ జరుగుతుంది. జుట్టు బలం పెరుగుతుంది, పొడవు, దట్టత్వం వస్తాయి. మెంతులతో ఉల్లిపాయ కలిపితే ప్రభావం మరింత వేగవంతం. పలుచటి బలహీన జుట్టు దట్టంగా మారుతుంది. సంవత్సరాలుగా పెరగని జుట్టు కూడా పెరుగుతుంది. శతశాతం పనిచేసే రెమెడీ. నా చెప్పినట్టు ఏడు వందల మంది ఉపయోగించారు. అందరి జుట్టు మూడు నుంచి నాలుగు రోజుల్లో పొడవు, దట్టత్వం పొందింది. నా జుట్టు రాలడం దాదాపు లేదు కాబట్టి చిన్న ఉల్లిపాయ తీసుకున్నాను. దువ్వేటప్పుడు రెండు మూడు వెంట్రుకలు మాత్రమే. కానీ అత్యధిక లేదా సాధారణ జుట్టు రాలికి పెద్ద ఉల్లిపాయ తీసుకోండి. తడి ఉన్న బెరడు ఉల్లిపాయలు ఎక్కువ రసనిస్తాయి. జుట్టును బలోపేతం చేస్తాయి. తెల్ల జుట్టును అరికడతాయి. దట్టత్వం, వాల్యూమ్ ఇస్తాయి. పలచటి వెన్న ట్రాకు లాంటి జుట్టుకు ఇది అమృతం లాంటిది. రాత్రి రాగి గ్లాసులో నీళ్లు పెట్టి తాగుతాం. సీరం తయారు చేసే రోజు ఆ నీళ్లను ఉపయోగిస్తాం. రాగి ధాతు రోగనిరోధక వ్యవస్థకు, స్కాల్ప్కు, జుట్టు మూలాలకు ఎంతో మేలు. ఫ్రిజీ, డ్రై జుట్టును స్మూత్ చేస్తుంది. మెంతుల కండిషనింగ్ గుణాలు సహజ మెరుసు ఇస్తాయి. నానోప్లాస్టియా లాంటి ట్రీట్మెంట్లు ఆలోచించేవారికి ఇంటి వద్దనే కెమికల్ లేకుండా స్మూత్ జుట్టు రెండు రెమెడీలు తయారు చేస్తాను. నేను చెప్పిన వారందరూ మూడు రోజుల్లోనే ఫలితాలు పొందారు.
సంవత్సరాలుగా ఒకే పొడవులో ఆగిపోయిన జుట్టు, పెరిగినా పలచటి పొనకా మారే జుట్టు, మధ్యలో రాలిపోయి స్కాల్ప్ కనిపించే సమస్య, ఇవన్నీ ఈ రెమెడీ శాశ్వతంగా తొలగిస్తుంది. బట్టతల దశకు చేరకముందే ఈ రెమెడీని అప్లై చేసుకోండి. మీ జుట్టు మీ అందానికి నాలుగు వందలు జోడిస్తుంది. అందమైన జుట్టు ఆకర్షణను రెట్టింపు చేస్తుంది. ఈ మాటలతో సంబంధం కలిగిన వారు కామెంట్లో అవును అని రాయండి. మీ ఊరు లేదా నగరం చెప్పండి. నా వీడియో ఎక్కడెక్కడ సాయం పడుతుందో తెలుసుకోవాలి. తక్కువ నుండి మీడియం మంటపై ఐదు నుంచి ఆరు నిమిషాలు మరిగించండి. మెంతులు పైకి వచ్చినప్పుడు మంట ఆపండి. రంగు మారి పసుపు రంగులోకి వస్తుంది. యాంటీ ప్రాపర్టీస్తో సన్నద్ధమైన సీరం సిద్ధం. ఇది ఇక సీరం కాదు, శక్తివంతమైన హెయిర్ బూస్టర్ టానిక్. జుట్టు పొడవు, పెరుగుదల వేగవంతం చేస్తుంది. జుట్టు రాలడం, ఫ్రిజీనెస్, డ్రైనెస్, ద్విశాఖలు, మధ్యలో తెగటం ఇవన్నీ ఒక్క నిమిటితో తొలగిపోతాయి. లెసిథిన్, యాంటీ ఆక్సిడెంట్స్, నికోటినిక్ ఆమ్లం, ప్రోటీన్, ఐరన్ అన్ని సమ్మిళితమై ఉంటాయి. మెంతులు, ఉల్లిపాయల నుంచే సల్ఫర్, కెరటిన్ ట్రీట్మెంట్ లాంటి మెరుపు వస్తుంది. జుట్టు స్మూత్, షైనీగా మారుతుంది. మెంతులు, ఉల్లిపాయ సీరంతో ప్రోటీన్ ప్యాక్ తయారు చేస్తాం. ఫ్రిజ్ ఫ్రీ చేస్తుంది. కఠిన రూక్ష జుట్టును మెత్తగా చేస్తుంది. గాజులాగా మెరుపు వస్తుంది. ఇందులో కరివేపాకు కూడా జోడిస్తాం. B one, B two, B nine, B six, B twelve విటమిన్లు జుట్టు మూలాలకు పోషణ ఇస్తాయి. బీటా కెరటిన్ రాలడాన్ని అరికడుతుంది. కొత్త జుట్టు పెరుగుదలకు సహాయం చేస్తుంది. స్కాల్ప్ కనిపించే చోట కూడా జుట్టు వస్తుంది. ఒక్కో మూలలో ఇరవై రెండు నుంచి ఇరవై మూడు వెంట్రుకలు. హెయిర్ ఫోలికల్స్ బలోపేతమవుతాయి. రాలడం, తెగటం ఆగిపోతాయి. జుట్టు పెరగవని నిరాశపడిన వారికి ఈ రెమెడీ ఆశలు నింపుతుంది. మూడు రోజుల్లోనే పొడవు. పెద్దలు, చిన్నపిల్లలు అందరూ ఉపయోగించవచ్చు. చిన్నారులు కూడా మూడు రోజుల్లో దట్టమైన జుట్టు పొందవచ్చు. సీరంను గాజు జార్లో ఫ్రిడ్జ్లో ఒకటి నుంచి రెండు వారాలు స్టోర్ చేయవచ్చు. కెమికల్స్ లేవు కాబట్టి బయట ఉంచకండి. మూడు రోజుల్లో పెరుగుదల కోసం రోజూ అప్లై చేయండి. లేదంటే రెండు రోజులు గ్యాప్తో. హెయిర్ వాష్ అవసరం లేదు. పోషకాలిస్తుంది. డీప్ మసాజ్ చేసి ఒకటి నుంచి రెండు గంటలు ఉంచండి. సాధారణ నీటితో లేదా షాంపూతో కడగండి. ప్రోటీన్ ప్యాక్ వారానికి రెండు నుంచి మూడు సార్లు. ఆ రోజు సీరం వాడకండి. సీరంలో రెండు మూడు టీ స్పూన్లు కలిపి పూర్తి జుట్టు, స్కాల్ప్పై అప్లై చేయండి. ముప్పై నుంచి నలభై ఐదు నిమిషాలు కవర్ చేసి ఉంచండి. ఎండకుండా. ఇష్టమైన షాంపూతో కడగండి. అత్యధిక రూక్షతకు బోనస్ స్టెప్, అలోవెరా జెల్ లేదా ఆకు జోడించండి. నాలుగైదు టీ స్పూన్లు. నా జుట్టు ఇప్పటికే సిల్కీ కాబట్టి జోడించలేదు. ఈ రెమెడీతోనే అలా అయింది. ఇప్పుడు అన్నీ చెప్పాను. వీడియోను లైక్ చేయండి, సేవ్ చేయండి, ఫీడ్బ్యాక్ ఇవ్వండి.